గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయనకు మంత్రి పదవి ఇస్తారని చెప్పి అందరం భావించాం. కానీ శ్రీకాంత్ రెడ్డి గారు తనకు మంత్రి పదవి వద్దు, నా రాయచోటి ఏదైతే దాన్ని జిల్లా కేంద్రం చేయండి, ఒక జిల్లాగా చేయండి అని చెప్పి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ముందు రిక్వెస్ట్ చేస్తే, మంత్రి పదవి వద్దు నాకు, నా నియోజకవర్గ అభివృద్ధి, నాకు నియోజకవర్గం జిల్లా కేంద్రం చేయండి, నా రాయచోటిని 5 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగిన మరుక్షణం రాయచోటిని జిల్లా చేసుకుంటూ అన్నమయ్య జిల్లా క్యాపిటల్గా రాయచోటిని చేశారు. ఈరోజు అదేమీ లేదు, మొత్తం అస్తవ్యస్తం చేసేస్తూ ఆ రాయచోటి జిల్లా కేంద్రం తీశారు, రాయచోటి జిల్లాని కూడా లేకుండా చేసేశారు. ఒక రకంగా చెప్పాలనుకుంటే రాయచోటి ప్రజల ఆకాంక్షల్ని నీళ్లు చల్లేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయచోటి గడ్డ మీద నించోని నేను రాయచోటిని తీసేస్తానని వదంతులు వస్తున్నాయి, ఏం లేదు, రాయచోటి ఉంటుందంతే. అవసరమైతే వేరే వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు కూడా మంచి నిర్ణయం చేసి మీ మాత్రం మీది ఇలాగే ఉండేటట్టు చేస్తాను అని హామీ ఇచ్చారు. ఆ తర్వాత మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు మీసం తీసేస్తా, బోసిడికి వెళ్ళారా, రాజీనామా చేస్తాను అవసరమైతే అని చెప్పి ఆయన ఛాలెంజ్లు చేశారు. తీరా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న అఫీషియల్గా ప్రకటించేశారు, ఈ ప్రభుత్వం 3 జిల్లాల్లో ఇదిగో రాయచోటి అనేది లేదు, రాయచోటి అనేది జిల్లా కేంద్రం లేదు, జిల్లా లేదు, ఏం లేదు, మొత్తం అడిదిప్పి ఇడిదిప్పి రాయచోటి ప్రజలను పంగనామాలు పెట్టేశారు వీళ్ళు. ఈరోజు రాయచోటి ప్రజలు మొత్తం రోడ్డెక్కారు. ఆ రోడ్డెక్కిన దానికి నాయకత్వం వహిస్తూ గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడున్నటువంటి మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారు రాజీనామా చేసి బయటకు వస్తే నేను రాయచోటిలో ఇంక పోటీ చేయను. ఇప్పుడు ఒకవేళ పాత జిల్లా ఎలా అయితే ఉందో రాయచోటిని అలాగే కనుక చేస్తే నేను రాజకీయాల నుంచి పూర్తిగా పక్క తప్పుకుంటాను, ఇంకా రాజకీయాలనే చెయ్యను అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ ఇవ్వాలంటే గట్స్ ఉండాలి. ఛాలెంజ్ చేసినంత ఈజీ కాదు రాంప్రసాద్ రెడ్డి గారు. క్యాబినెట్లో గమ్ముగుండేసి బయటకు వచ్చి మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు అని చెప్పి మీడియాలో వార్తలు రావడం కోసం వెనకాల క్యాన్వాయ్ వస్తుంటే ముందు ఆ క్యాన్వాయ్ ముందు నడుచుకుంటా పోయి మీడియా వాళ్ళు కెమెరా యాంగిల్ దాకా పోయి కన్నీళ్ళు తుడుచుకున్నట్టు మళ్ళీ ఇట్లా వెనక్కి వచ్చి కాన్వాయ్ ఎక్కినట్టు కాదు. అది ప్రపంచం మొత్తం చూసింది మీ వీడియో. మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకొని మళ్ళీ మీడియా అడుగుతుందని చెప్పి మళ్ళీ వెంటనే బయటకు వచ్చి వెనకాలే ఇట్లా ముందుకెళ్ళి ఇట్లా వెనకెళ్ళి వాహనం ఎక్కారు. అదే ఆడే ఎక్కొచ్చుగా, కేవలం కన్నీళ్ళు పెట్టుకుంటున్నాను మీడియాలో రావటం కోసం. ఇదంతా ప్రపంచం మొత్తం చూసింది ఆయన్ని. ఒకసారి శ్రీకాంత్ రెడ్డి గారు ఏమన్నారు వినండి.
ఇక్కడ స్వయాన మంత్రిగా ఉన్నాడు, కేబినెట్ మంత్రిగా ఉన్నాడు, కేబినెట్ సమావేశంలో పాల్గొన్నాడు. కేబినెట్ సమావేశంలో తన ముందర ఇది విచ్ఛిన్నం చేస్తున్నాం.
చెప్తుంటే కూడా అక్కడ ఏమి మాట్లాడకుండా బయటకు వచ్చి షో చేశారు. ఇది ఇదే వ్యక్తిత్వం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి చనిపోయి నేను బాధలో ఉన్నాను, నాకు తోడుండే వాళ్ళు ఉండండి, లేదు ప్రజల దగ్గరికి వెళ్తాను అంటే, లేదు రాయచోటి ప్రజలంతా జగన్తో ఉండు అని నన్ను కోరినారని చెప్పి నేను స్వచ్ఛంగా రాజీనామా చేసి వచ్చాను. మరి ఈ రోజు ప్రజలందరూ కోరుకుంటున్నారు ఈ జిల్లా కేంద్రం కొనసాగించాలని. నువ్వు చిత్తశుద్ధి ఉంటే, నీకు రాజకీయంగా కానీ రాయచోటి ప్రజలపైన ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా నువ్వు మంత్రి పదవికి కాదు, ఎమ్మెల్యేకి రాజీనామా చేయి, నేను మాటిస్తున్నా. ఇది యథాతథంగా జిల్లా కొనసాగిస్తే నేను రాజకీయాల నుంచి స్వచ్ఛంగా వైదొలుగుతా. లేదు నువ్వు రాజీనామా చేసి వస్తే నేను పోటీ చేయను. ఇంతకన్నా మీరు ఏం చెప్పాలి చెప్పండి. మాకేం రాజకీయ అజెండా లేదు. రేపు నూతన
విన్నారా? స్వయంగా శ్రీకాంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? నువ్వు యథాతథంగా ఆ జిల్లానిగా కొనసాగించేలాగా నువ్వు అన్ని ప్రయత్నాలు చేసి మళ్ళీ ఆ జిల్లాను యథాతథంగా తెస్తే రాజకీయాలు నేను శాశ్వతంగా తప్పుకుంటా. ఒకవేళ ఏ జిల్లా కేంద్రం ఏదైతే ఉందో ఇవన్నీ ప్రకటించకుండా ఉండి నువ్వు రాజీనామా చేస్తే మాత్రం ఇలాగే ఇప్పుడున్న నిర్ణయం అలాగే కొనసాగుతూ చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం మార్చుకోకుండా నువ్వు దానికి మద్దతు పలుకుతా ఉంటే మాత్రం చేసేదేం లేదు. దానికి వ్యతిరేకంగా నువ్వు రాజీనామా చేస్తే మాత్రం ఖచ్చితంగా నేను రాజకీయాలు రాయచోటి నుంచి ఇంక పోటీ చేయను అని చెప్పి ఆయన స్టేట్మెంట్ అది.